అందరికీ నమస్కారం. ఉషోదయ ఛానల్కి స్వాగతం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు నుండే ఆషాడమాసం ప్రారంభమవుతుంది. అయితే ఈ ఆషాఢమాసంలో ఒక్కసారైనా కుక్క కనిపిస్తే ఇది పెట్టండి చాలు, మీ జీవితం మారిపోతుంది. మీకు ఉన్న కష్టాలు కన్నీళ్లు పోతాయి. ఇక ఈ నెల అంతా మీకు బాగుంటుంది. మీ దరిద్రమంతా కూడా పోతుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. విపరీతంగా ధన లాభం కలుగుతుంది. ఎవరైతే దరిద్రబాధలో అనుభవిస్తూ ఉన్నారో, ఎప్పుడు చేతిలో ధనం లేదని ఆర్థిక సమస్యలను అనుభవిస్తూ ఉంటారో వారందరూ కూడా ఈ పరిహారాన్ని చేయండి. నార్మల్గా అందరూ ఇళ్ల దగ్గర వీధి కుక్కలు ఉంటాయి. కుక్కలు కాలభైరవుడి స్వరూపాలు, వేదికలే. ఒక రకంగా గ్రామాలలో, కాలనీలలో దొంగలు పడకుండా రక్షిస్తూ ఉంటాయి. అందుకే ఎవరైనా వీధుల్లో ఎవరైనా కొత్త వ్యక్తులు కనిపిస్తే చాలు వీధి కుక్కలు మొరుగుతూ ఉంటాయి. ఇటువంటి వీధి కుక్కలకు ఆషాఢమాసంలో ఒక్కసారైనా సరే ఇది పెడితే చాలు, మీకు చాలా మంచి జరుగుతుంది. ఆషాఢమంతా కలిసి వస్తుందని, కష్టాలు లేకుండా ఉంటాయని శాస్త్ర పండితులు చెబుతున్నారు. మరి ఆషాఢమాసంలో కుక్కకు ఏం పెట్టాలి అనే దాన్ని గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కానీ విశ్వాసానికి ప్రతీక మానవుడు మచ్చిక చేసుకున్న తొలి జంతువు కుక్క. కొంతమంది కుక్క ఏడుపును అరుపులు కూడా అపశకునంగా భావిస్తూ ఉంటారు. కాలభైరవుడు తనకు ఇచ్చిన దివ్యస తులతో కుక్క కాలంలోనికి తొంగిచూసి భవిష్యత్తులో జరగబోయే సంఘటనను ముందే తెలుసుకోగలరు. శక్తులు ఉంటాయి. వ్యక్తి మరణించడానికి కొన్ని గంటల ముందు ఏమటులు ఆ ప్రదేశంలో చచ్చాడుతూ ఉంటారు. వీరిని తన దివ్య నేత్రలతో చూసిన కుక్క అక్కడ ఆ శుభం జరగబోతుందని ముందుగా హెచ్చరించేందుకు దగ్గరగా ఏడుస్తుంది. అలాగే శాస్త్రీయంగా కూడా కుక్కకు కొన్ని ప్రత్యేకమైన శక్తులు ఉన్నాయని ఇప్పటికే నిరూపితమైంది. ధర్మరాజు స్వయంగా తన కుక్కతో స్వర్గానికి చేరుకున్నాడు. కాబట్టి కుక్కలను వెంట ఉంచుకుంటే, పెంచుకుంటే స్వర్గానికి మార్గం సుగమనం అవుతుందని అబలు నమ్ముతూ ఉంటారు. ప్రతి ప్రత్యేకతలు ఉన్నాయి. ఆషాఢమాసం అంటే కర్షకుడు ఏమనుపాటు లేకుండా ఒళ్ళు వంచవలసిన కాలం. సన్యాసులు చతుర్మాసానికి సన్నాహం చేసుకునే సందర్భం. ఒకే గడప దాటకూడని వేడుక పెరుగుట విజృంభించే విషమ సమయం అది అని పిలుస్తారు. ఇది తెలుగు పంచాంగం ప్రకారం నాలుగో నెల. హిందూ పండితుల ప్రకారం ఆషాఢమాసం పవిత్రమైనది కాదు. ఇది ఆది అనే సంస్కృత పదం నుంచి వచ్చింది. ఆది అంటే శక్తి అని అర్థం. కాబట్టి ఈ ఆషాఢమాసం దేవతలను పూజించటానికి చాలా పవిత్రమైనది. పవిత్రమైన మాసం. పూర్వాషాఢ నక్షత్రంతో కూడిన పౌర్ణమి ఉన్న నెలను ఆషాఢమాసంగా పలకనిస్తారు. ఆషాఢమాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. వర్ష ఋతువు కూడా ఈ మాసంలోనే ప్రారంభమవుతుంది. ఈ మాసంలో చేసే స్నానము, దానము, జపం, పారాయణులు విశేష ఫలితాలను ఇస్తాయి. ఆషాఢంలో చేసే సముద్ర నది స్నానాలు ఎంతో ముక్తిదాయకాలు. ఆషాఢమాసంలో పాదరక్షకులు గొడుగు దానం చేయటం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే ఆషాఢమాసంలోనే దక్షిణాయనం ప్రారంభమవుతుంది. కర్కాటకంలోనికి సూర్యుడు ప్రవేశించటంతో దక్షిణాయనం ఆరంభమవుతుంది. అంటే సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి తిరిగి మకర రాశిలో ప్రవేశించే వరకు ఉండే ఈ సమయాన్ని దక్షిణాయనం అంటారు. ఈ ఆయనంలో సూర్యుడు భూమధ్యరేఖకు దక్షిణంగా సంచరిస్తాడు. దక్షిణాయనం పితృదేవతలకు ప్రీతికరమని కూడా చెప్పబడింది. ఆషాఢమాసం అనారోగ్య మాసం అని కూడా పిలవబడుతుంది. విపరీతమైన ఈదురుగాలులతో సనుకులు పడే సమయం ఈ ఆషాఢమాసమే. ఈ మాసంలో కాలువలోనూ నదులలోనూ ప్రవహించే నీరు పరిశుద్ధంగా ఉండదు. చెరువులలోనికి వచ్చి చేరిన నీరు మలినంగా ఉండి మనుషుల ఆరోగ్యాలకు హాని కలిగిస్తుంది. వ్యవసాయ ఆధారిత దేశం పొలం పనులని ఈ మాసంలోనే మొదలు పెడతారు రైతులు. చైత్ర వైశాఖ మాసాలలో వ్యవసాయపు పనులు ఉండవు కాబట్టే ఆ సమయంలోనే వివాహాది శుభముహూర్తాలు ఎక్కువగా ఉంటాయి. పూర్వం ఈ మాసంలో కొత్తగా పెళ్లైన యువకులు ఆరు నెలల కాలం అత్తవారి ఇంట్లో ఉంటే సాంప్రదాయం ఉండేది. కష్టపడి వ్యవసాయపు పనులు చేయవలసిన యువకులు అత్తవారింట్లో కూర్చుని ఉంటే సకాలంలో జరగవలసిన పనులు జరగవు. వర్షాలకు తగినట్లుగా విత్తనాలు చల్లుకునే రోజులు ఇవి. ఇప్పటిలాగా కాలువల ద్వారా నీరు లభించేది కాదు. సరైన సమయంలో విత్తనాలు చెల్లకపోతే సంవత్సరమంతా దారిద్ర్యంతో బాధపడవలసి వచ్చేది. అందుకే ఆషాఢమాసంలో కొత్త కోడలు పుట్టింట్లోనే ఉండాలి, అల్లుడు అత్తవారింటికి వెళ్లకూడదు అనే నియమం విధించారు పెద్దలు. ఇంటి ధ్యాసతో పనులు సరిగా చేరని ఈ ఆషాఢమాస నియమం పెట్టారు. అంతేకాకుండా అనారోగ్య మాసం ఆషాఢం కొత్త నీరు త్రాగటం వల్ల చలి జ్వరాలు, విరోచనాలు, తలనొప్పి మొదలైన రోగాలు వచ్చే సమయం. స్త్రీలు గర్భం ధరించడానికి మంచి సమయం కాదు. అనారోగ్య దినాల్లోనూ అశుభ సమయాల్లోనూ గర్భధారణ జరిగితే ఉత్తమ సంతానం కలగదు. ఇన్ని కారణాల వల్ల ఆషాఢమాసాన్ని కొన్ని పనులకు నిషిద్ధం చేశారు మన పెద్దలు. అయితే ఆషాఢమాసంలో ఒక్కసారైనా కుక్కకు ఇది పెడితే చాలు, మీ జాతకం మారిపోతుంది. జాతకంలో ఉండే దోషాలు పోతాయి. ఆషాఢమాసంలో మీ ఇంటి దగ్గరలో ఉండే వీధి కుక్కలకు అన్నంలో కొన్ని పాలు పోసి అన్నాన్ని ఆహారంగా పెట్టండి. ఆ అన్నాన్ని కుక్కలు తినే సమయంలో అక్కడ నిలుచుని మాకు ఉన్న జాతక దోషాలన్నీ పోవాలని చెప్పి నమస్కారం చేసుకోండి. మీ బాధలన్నీ పోవాలని సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకోవటం వలన కుక్కలు మీ కష్టాలను లాగేసుకుంటాయి. ఇలా ఆషాఢ మాసంలో ఒక్కసారి చేస్తే చాలు, మీ జాతక దోషాలన్నీ కూడా పోతాయి. కుదిరిన వారు ఆషాఢంలో ప్రతిరోజు కుక్కలకు ఆహారం పెడితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. కుక్కలు చాలా విశ్వాసం గల జీవులు. ఒక్కసారి మీరు కుక్కకు ఆహారం పెట్టారంటే ఇక తర్వాత ఆ కుక్క మిమ్మల్ని ఎక్కడ చూసినా తోక ఊపుకుంటూ మీ దగ్గరకు వచ్చేస్తుంది, మిమ్మల్ని రక్షిస్తుంది. కుక్కలు చాలా మంచివి గనుక ఆషాఢంలో ఒక్కసారైనా సరే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేశారంటే నెల అంతా మీకు కలిసి వస్తుంది. జాతక దోషాలు అన్ని కూడా కష్టాలన్నీ కూడా పోతాయి. మనుషులకు ఉండే తెలివి, విచక్షణ విలువలు ఇంకా భావోద్వేగాలు జంతువులకు కుక్కల విషయంలో గ్రీకుల కాలం నుండే రకరకాల విశ్వాసాలు ఉన్నాయి. కుక్క ఏడిస్తే అదృష్టమని అర్ధరాత్రి సమయంలో ఇంటి ముందుకు వచ్చే కుక్క ఏడిస్తే ఆ ఇంట్లో మరణం సంభవిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. కుక్కలు మనిషిని వాసనను బట్టి పసిగడతాయి. వాసన బట్టి ఏం జరుగుతుందో చెప్పగలిగిన గుణం కుక్కలకు ఉంటుందని, ఎక్కడైనా సరే చావుకు దగ్గరగా ఒక మనిషి ఉంటే ఆ చుట్టుపక్కల గాలిలో వచ్చే రసాయనిక మార్పులను బట్టి కుక్కలు వాసన ద్వారా మరణాన్ని పసిగట్టి ఏడుస్తాయి. కుక్కల గురించి శకునాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. నల్లని కుక్క మనకు ఎదురుగా వస్తే దళలాభం కలుగుతుంది. వేరే ఊరు వెళ్తున్న వ్యక్తికి కుక్కలు నోటితో ఆహారాన్ని పట్టుకుని కనిపిస్తే ఆ వ్యక్తికి ధన ప్రాప్తి కలుగుతుందని చెప్తూ ఉంటారు. కుక్క కుడి కన్నుతో మనల్ని చూస్తే కష్టమైన పనులు సులభంగా జరుగుతాయి. కుక్క ఎత్తైన ప్రదేశంలో కూర్చుని కుడి కాలితో తలగోక్కుంటే కార్యసిద్ధి జరుగుతుంది. బయటకు వెళ్తున్న వ్యక్తికి మాంసం ముక్క నోటితో పట్టుకున్న కుక్క కనిపెడితే ఆ వ్యక్తికి కష్టం కలుగుతుందని అర్థం, ఆ వ్యక్తికి అరిష్టం జరుగుతుందని అర్థం. కుక్కకు ఆహారం పెట్టినప్పుడు అది తిని కాలి కుడి వైపు గోక్కుంటే శుభం జరుగుతుంది. మనం బయటకు వెళ్తున్నప్పుడు కుక్క నీటిలో మునిగే శరీర భాగాలను విదిలించుకుంటూ ఉంటే ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండాలని అర్థం. కుక్క మన చెప్పులు తీసుకువెళ్లిన వేరే వారి వేమన ఇంటికి తెచ్చినా మనకు మంచి జరగదని అర్థం. కుంటి కుక్క కనబడితే అనుకున్న పనులు జరగవు. కుక్కలు మన పాదాలను వాసన చూస్తే త్వరలోనే ప్రయాణాలు చేస్తామని అర్థం. బయటకు వెళ్తున్నప్పుడు మీ ముందుకి కుక్క వచ్చి మొరిగితే ధనప్రాప్తి కలుగుతుంది. ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా ఈ ఆకును తింటే చాలు, నెల అంతా ఐశ్వర్య వర్షం కురుస్తుంది. మంచి ఆరోగ్యం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ధనం వృధాగా ఖర్చు అవ్వకుండా ఉంటుంది. ధన లాభం కలుగుతుంది. ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటాయి. మీకు చాలా మంచి జరుగుతుంది. అన్ని శుభలే జరుగుతాయి. మరి ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆషాఢమాసంలో వర్షాలు ఎక్కువ, స్త్రీలు ఎక్కువగా నీటిలో తడిసి ఉంటారు. వీటితో పనులు చేస్తారు. కావున గోరింటాకు పెట్టుకోవడం తప్పనిసరి అని పెద్దలు చెప్పారు. ఇలా గోరింటాకు పెట్టుకోవడం వలన కాళ్లు చేతులు పగలకుండా ఉంటాయి. శరీరంలో అనారోగ్యం వ్యాపింపచేసే క్రిములను అడ్డుకోవడానికి తోడ్పడుతుంది గోరింటాకు. ఏవైనా మానని గాయాలకు కూడా గోరింటాకును రుబ్బి అది ముద్దగా పెడతారు. ప్రస్తుత కాలంలో వచ్చే నెయిల్ పాలిష్లు గోరింటాకుతో సమానం కాదు. పూర్వం మన పెద్దలు పెట్టిన ఆచారాలు సాంప్రదాయాలు అన్ని వాతావరణానికి కాలానికి తగినట్టుగా ఉండేవి. ప్రస్తుత కాలం వారికి ఇది తెలియక మూఢనమ్మకం అని కొట్టిపారేస్తున్నారు. కానీ ఆలోచిస్తే ప్రతిదాంట్లో కూడా ఒక సైంటిఫిక్ రీజన్ మనకు కనిపిస్తుంది. ఆషాఢంలో గోరింటా పెట్టుకోమన్నారు కదా అని చాలామంది ఎక్కడ పడితే అక్కడ దొరికే వాటి మీద మీద ఆధారపడిపోతూ ఉంటారు. గోరింటా మన శరీరానికి తాగినప్పుడు అందులో ఉండే లాసన్ అనే సహజమైన రసాయనం వల్ల ఎరుపు రంగు ఏర్పడుతుంది. కానీ చాలా రకాల కోళ్లల్లో కృత్రిమంగా ఎరుపు రంగును కలిగించే రసాయనాలు కలుపుతూ ఉంటారు. వీటి వల్ల ఆరోగ్యం మాట అటు ఉంచితే ఎలర్జీలు ఏర్పడే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఆషాఢంలో పుష్కలంగా లభించే గోరింటాకును వాడుకునే ఎందుకే ప్రాధాన్యతను ఇవ్వాలి. వర్షాకాలంతో పాటుగా ఆషాఢమాసం ప్రవేశిస్తుంది. ఆ ఆషాఢమాసం తనతో కొన్ని ఆచారాలను తీసుకువస్తుంది.
అవన్నీ ఉత్త చాదస్తాలంటూ కొంతమంది కొట్టివేయవచ్చు. ఎప్పుడో పాతకాలం నాటి పద్ధతులు వంటివి మరికొందరు విసుక్కోవచ్చు. కానీ ఆషాఢంలో పాటించాలంటూ పెద్దలు చెప్పే ప్రతి ఆచారం వెనుక ఓ కారణం కనిపిస్తుంది. ఆషాఢంలో వచ్చేగాలి నీటి మార్పులతో కవ సంబంధమైన అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉందన్న విషయం తెలిసిందే. ఇక ఒక్కసారిగా పడిపోయిన ఉష్ణోగ్రతలతో జీర్ణశక్తి కూడా మందగిస్తుంది. కాబట్టి ఈ నెలలో వేలాల పిండి తినాలి. పేలాలు కఫాన్ని తగ్గిస్తాయి, జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి. వాటిని పిండి చేసేటప్పుడు జోడించే బెల్లము, యాలకులు శరీరంలో వేడిని పెంచుతాయి. అందుకే ఆషాఢంలో వచ్చే తొలి ఏకాదశి రోజున తప్పకుండా పేలాల పిండి తినాలని చెబుతూ ఉంటారు. తన ఆషాఢమాసంలో తప్పక తినవలసిన ఆకు మునగాకు. మునగాకు ఒంటికి మంచిదని ఆయుర్వేదం తేల్చింది. లేత మునగాకు తింటే కంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయని ప్రకృతి వైద్యులు సూచిస్తూ ఉంటారు. కానీ మునగాకు కొంచెం చిరుచేదుగా ఉంటుంది, పైగా విపరీతమైన వేడి చేస్తుంది. అలాంటి మునగాకు తినేందుకు ఇదే అనుకూలమైన కాలం. ఏత మునగాకు దొరకాలి అన్న ఒంట్లో వేడి పెరిగినా పర్వాలేదు అనుకున్న వర్షాకాలమే దానికి అనువైన సమయం. తింటే బయట ఉష్ణోగ్రతలకు అనువుగా ఒంట్లోని వేడిని కూడా పెంచినట్లు అవుతుంది. అందులోని పోషకాలను నిర్భయంగా అందుకనే అవకాశం దక్కుతుంది. మునక్కాయలు నిత్యం మనం తినే ఆహారమే కానీ మునక్కాయలే కాకుండా ఆకులోనూ అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని పరిశోధనలో వెల్లడైంది. మునగాకులో ఏసీ విటమిన్ పుష్కలంగా ఉంటాయి. మనం డబ్బులు ఇచ్చి కొన్ని ఏ ఆకుకూరలోనూ మునగాకు స్థాయిలో ఈ విటమిన్లు ఉండవు. అలాగే కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ కూడా మునగాకుల పుష్కలంగా ఉంటాయి. ఆషాఢంలో మునగాకు తినటం వలన ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. అందుకే ఈ నెలలో తప్పనిసరిగా మునగాకు తినాలని మహర్షులు చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నెలలో ఒక్కసారి అయినా సరే మునగాకును తినండి, మంచి ఆరోగ్యాన్ని పొందండి. తినవచ్చు లేదా లేదా స్నాక్స్ లాగా అయినా సరే చేసుకుని తినవచ్చు. ఏ రూపంలో అయినా సరే మునగాకుని తినవచ్చు. ఆషాఢంలో కనీసం ఒక్కసారైనా మునగాకును తినాలని శాస్త్రాలు చెబుతున్నాయి. అలా తినటం వలన ఈ నెలలో మీరు రోగాల బారిన పడకుండా ఉంటారు. నిరంతరం మీ ఇంట ఐశ్వర్య వర్షం కురుస్తుంది, మంచి ఆరోగ్యం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ధనం వృధాగా ఖర్చు అవ్వకుండా ఉంటుంది. ధన లాభం కలుగుతుంది. ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటాయి. మీకు చాలా మంచి జరుగుతుంది. ఈ ఆకును తినటం వలన నెల అంతా మీకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అన్ని శుభాలే జరుగుతాయి. కాబట్టి మీరు కూడా ఆషాఢమాసంలో ఒక్కసారైనా సరే ఈ ఆకుకూరను తినండి, శుభాలను పొందండి. అలాగే ఈ నెలలో తప్పనిసరిగా తినవలసిన పండ్లు నేరేడు పండు. ఈ నెలలో కనీసం ఒక్కసారి అయినా నేరేడు పళ్ళు తినాలని మహర్షులు చెప్పారు. కాబట్టి ఆషాఢంలో ఒక్క నేరేడు పండు అయినా సరే తినండి. చూశారు కదా ఆషాఢమాసంలో ఏం చేయాలో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఉషోదయ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.